ఇవాళైతే మన మోహన్రావు పటేల్ గారు ధర్మాబాద్కి వెళ్ళి ఏదైతే అక్కడ నూతనంగా రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగిందో మన కోల్లూరు గ్రామస్తులు అక్కడ శ్రీకృష్ణ రెస్టారెంట్లో ఈ విధంగా విజిట్ కావడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏ విధంగా వంటలు చేస్తున్నారు, ఏ విధంగా అక్కడ మంచిగా ఫుడ్ను క్వాలిటీ ఫుడ్ను తయారు చేస్తున్నారు అక్కడ చూడడం జరిగింది, గమనించడం జరిగింది. ఇక్కడ మీరు ప్రతి ఒక్క ఐటెం చూడొచ్చు, మంచిగా క్లీన్గా పరిశుభ్రంగా, అదేవిధంగా మంచిగా అక్కడ ప్రతి ఒక్క వెయిటర్ కావచ్చు, అక్కడ వంట చేసే వాళ్ళు ఎంతో శుభ్రంగా అక్కడ వంటలను చేస్తున్నారు. అయితే ముందుగా అయితే అక్కడ రెస్టారెంట్కు చేరుకున్న తర్వాత మన మోహన్రావు పటేల్ గారు ఫ్యామిలీ ఈ సెక్షన్లో కూర్చుండి అక్కడ మోహన్రావు పటేల్ గారితో వచ్చినటువంటి మన తానూరు మండల బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఈ విధంగా అక్కడ తినడానికి అయితే కూర్చోవడం జరిగింది. ముందుగల మోహన్రావు పటేల్ గారితో వచ్చినటువంటి బృందం అక్కడ వేడి వేడి పాపడ్ను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వెంబడే అక్కడ స్పెషల్ టైం అంటే ఆ హోటల్లో పాపడ్ అన్నమాట. వేడి వేడి పాపడ్ కడక్ కడక్ పాపడ్ ఇక్కడ తీసి ఆ పాపడ్ పైన ఈ విధంగా సేమ్ వేసి మంచిగా ఈ విధంగా డిజైన్ రూపంలో అక్కడ కూర్చున్నటువంటి మన బీజేపీ కార్యకర్తలకు అందరికీ ఈ విధంగా ఆ పాపడ్లను అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఈ విధంగా ఆ పాపడ్ను టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఈ పాపడు ఉందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత తడకా దాల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తడకా దాల్లో మంచిగా ఈ విధంగా రుచి రుచికరమైనటువంటి నో నోట్లో నీళ్ళు వచ్చే విధంగా మంచిగా అన్న అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాడు. మంచిగా ఈ తడకా దాల్ ఈ విధంగా అయితే రెడీ అవుతున్నది ఆడ. అదేవిధంగా దాంతో పాటుగా అక్కడ నాన్ రోటీని కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ నాన్ రోటీ కూడా వేడివేడి నాన్ రోటీని అక్కడ మంచిగా తయారు చేస్తూ నాన్ రోటీతో పాటు చపాతీలు, పుల్కా అక్కడ ఈ విధంగా వేడివేడి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వెంబడి అక్కడ ఈ విధంగా పన్నీర్ కర్రీ, అదేవిధంగా పోక్తా కర్రీ, అదేవిధంగా మనకు బటర్ పన్నీర్ కర్రీ ఈ విధంగా తయారైతే చేస్తున్నా. ఈ విధంగా మంచిగా అక్కడ ఈ విధంగా స్పెష స్పెషల్గా అక్కడ ఈ పన్నీర్ కర్రీని అయితే అన్న తయారు చేయడం జరిగింది. గుమగుమలాడే ఈ పన్నీర్ కర్రీ అక్కడ రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా మంచిగా రెండు రకాల పన్నీర్ని అక్కడ చేయడం జరిగింది. దీంట్లో కాజు అదేవిధంగా బటర్ వేస్తూ మంచిగా డిజైన్ రూపంలో ఈ పన్నీర్ కర్రీని అయితే మనకు తయారు చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మోహన్రావు పటేల్ గారు వాళ్ళతో కలిసి సహపంక్తి భోజనాన్ని చేయడం జరిగింది. రుచికరమైనటువంటి భోజనం చేసినందుకు గాను అక్కడ ఆ రెస్టారెంట్ యజమాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. మొట్టమొదటిసారిగా రెస్టారెంట్కి వచ్చినందుకు గాను మోహన్రావు పటేల్ గారికి రెస్టారెంట్ యజమాని గారు అక్కడ ఈ విధంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా మోహన్రావు పటేల్ గారు కూడా రెస్టారెంట్ యజమానికి అక్కడ సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మోహన్రావు పటేల్ గారితో వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ అక్కడ ఈ విధంగా శాలువతో సన్మానించి ఆ రెస్టారెంట్కు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక కార్యకర్తలు అందరూ మోహన్రావు పటేల్ గారితో సహపంక్తి భోజనం చేసిన తర్వాత అక్కడ ఆ రెస్టారెంట్ యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి బిల్లు ఇచ్చేసి అక్కడ నుండి రావడం జరిగింది. ఇక్కడ అక్కడ భోజనం చేసిన తర్వాత ఈ శ్రీకృష్ణ హోటల్లో రెస్టారెంట్లో వంటలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ధర్మాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు ఆకలి అయితే శ్రీకృష్ణ రెస్టారెంట్కి వెళ్ళి కడుపు నిండా అన్నం తిని అక్కడ మీ ఆకలిని తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.